లేడీ ఓరియంటెడ్ చిత్రాలతో తనకంటూ ఓ బ్రాండ్ క్రియేట్ చేసుకున్న Heroine Anushka Shetty తన నటన, మంచి కామెడీ టైమింగ్తో సినిమాలతో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న నటుడు నవీన్ పోలిశెట్టి. పి మహేష్ బాబు దర్శకత్వంలో ఇద్దరూ కలిసి నటించిన చిత్రం Miss Shetty Mister Polishetty post production పనులు పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమైంది. రిలీజ్ డేట్ను ఖరారు చేస్తూ చిత్ర బృందం ఓ వీడియోను విడుదల చేసింది. అనుష్క నవీన్ పోలిశెట్టి కాంబినేషన్లో UVCreations నిర్మిస్తున్న Miss Shetty Mister Polishetty సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ప్రమోషన్స్లో భాగంగా రిలీజ్ చేసిన ట్రైలర్తో ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి పెరిగింది. ఈ ఉత్కంఠకు తెరదించుతూ చిత్ర బృందం వినూత్నంగా ఓ వీడియోను విడుదల చేసింది. హీరో నవీన్, కమెడియన్ మహేష్ మధ్య సాగే సంభాషణలో సినిమా రిలీజ్ డేట్కు సంబంధించిన వివరాలను పంచుకున్నారు. సెప్టెంబర్ ఏడున విడుదల చేస్తున్నట్లు వీడియోలో స్పష్టం చేశారు. ఈ సినిమాలో అనుష్క ప్రొఫెషనల్ చెఫ్గా, నవీన్ స్టాండప్ కమెడియన్గా కనిపించనున్నారు. ఇంతకు ముందు రిలీజ్ చేసిన టీజర్లో హీరో హీరోయిన్ క్యారెక్టర్లను పరిచయం చేశారు. చాలా హాస్యభరితంగా ఉన్నట్టు స్పష్టమైంది. అనుష్క పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకుంటుంది. ఆమెకు ఫ్యామిలీ అంతా సపోర్టుగా ఉంటుంది. పేరెంట్స్కు ఇష్టం లేకపోయినా స్టాండప్ కమెడియన్గా ప్రయత్నిస్తుంటాడు హీరో. వీళ్ళ జర్నీలో అనుకోకుండా పరిచయం అవుతారు. పరిచయం కాస్త స్నేహంగా మారుతుంది. తనకంటే వయసులో చిన్నవాడైన పొలిశెట్టితో ప్రేమ పెళ్లిగా మారిందా? వారిద్దరి ప్రేమకు ముగింపు ఏమిటి? చివరికి ఏం జరిగిందనేది థియేటర్లలో చూడాల్సిందే. అయితే ఈ సినిమా కథ బాక్సాఫీస్ వద్ద వర్కౌట్ అవుతుందా అనేది ఆసక్తికరంగా మారింది.